Hi everyone, this is Bhanusri. Welcome to Bhanu's Prapancham. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసండి మొలకెత్తిన రాగులతో నేను ఇంట్లోనే ఫ్లోరు అంటే రాగి పిండిని రెడీ చేసుకున్నానండి. అది ఎలా రెడీ చేశాను ఏంటి వీడియోలో చూసేద్దామండి. మరి వీడియో చూసేసేయండి.
మనకి ఆర్గానిక్గా పండించే వాళ్ళ దగ్గర ఇంకా తెచ్చుకుంటే ఇంకా మంచిదండి. నేనైతే షాప్లోనే తీసుకుంటాను, మనకి తెలిసిన రైతులు లేరు కాబట్టి షాప్లో 50% అయినా మనం జెన్యున్గా తినగలుగుతాము. ఫ్లోర్ అన్నా కనీసం మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఏంటంటే జెన్యున్గా ఉంటుంది. కాబట్టి నేను ఇలా చేస్తానండి. ఇది షాప్ నుండి తీసుకురాగానే అండి సాయంత్రము వీటిని ఏంటంటే ఇసుక లేకుండా గాలించుకుంటానండి. ఇసుక అనేది లేకుండా, ఇవి 2 kgs అండి కాబట్టి నాకు ఇందులో రెండిట్లోకి వచ్చింది. ఇసుక లేకుండా ఈ రాగుల్ని అండి కడిగేసుకొని ఇసుక గాలించుకోవడం అంటారు. నాకు ఇలా ఇలా తెలుసు, నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. అలా గాలించుకొని ఓవర్ నైట్ అండి ఇలా నీళ్లు పోసేసి నానపెట్టుకుంటాను. ఓవర్ నైట్ ఈరోజు సాయంత్రము ఇలా ఓవర్ నైట్ నానపెట్టేసుకుంటాను. ఇలా సాయంత్రము ఇలా నానపెట్టేసుకుంటాను. 2 సార్లు కడిగేసుకోనండి, 2 టైమ్స్ ఇలా కడిగేసుకొని అండి 2 టైమ్స్ మంచినీళ్ళతో ఇలా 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 పెట్టేసుకొని ఇలా 2 టైమ్స్ ఆల్రెడీ నేను ఇవి కడిగేసుకున్నదేనండి, మీకు చూపించాలని చూపిస్తున్నాను. అంటే మట్టి పోయే వరకు కడుక్కొని మనము ఇలా ఓవర్ నైట్ నానబెట్టుకుంటానండి. ఓవర్ నైట్ 7 to 8 hours ఇలా పెట్టేసుకుంటాను ఓవర్ నైట్ అనమాట. ఇలా నైట్ పెట్టుకుంటాను, ఎందుకంటే నిన్న నేను నైట్ పెట్టుకున్నాను కాబట్టి మీకు ఇప్పుడు నేను మిగతా ప్రాసెస్ చూపిస్తాను మనకి, అందుకని. కాబట్టి నిన్న నైట్ నేను నానపెట్టుకున్నాను. ఇలా వస్తుందండి నానపెట్టుకున్నాం అనుకోండి, నలిసినట్టుగా స్మెల్ వచ్చేస్తుంటుంది. మళ్ళీ ఒకసారి 2 సార్లు ఇలా మనం కడిగేసుకున్నాం అనుకోండి రాగుల్ని నానినాయండి మంచి చక్కగా. ఇప్పుడు ఏం చేయాలో చూపిస్తాను మీకు. నైట్ అంతా నానినాయండి ఇవి రాగులు, గాలించుకొని పెట్టుకున్నాను, ప్లస్ నానాయి కూడా ఇట్లా ఓవర్ నైట్ నానాలండి. నేను సాయంత్రం నానపెట్టుకున్నాను, ఇప్పుడు మార్నింగ్ పని అయిపోయినాక ఇప్పుడు తీస్తున్నాను. ఇంకొకసారి ఇలా ఇంకా ఎన్నిసార్లు అయినా కడుక్కోవచ్చు. ఈ వాటర్ని మనం మొక్కలకు పోసుకోవచ్చండి. ఏ వాటర్ని కూడా అండి, నానిన నీళ్ళు కదండి రాగులు, అవి మొక్కలకే పోస్తానండి నేను. ఇప్పుడు ఏం చేయాలో చూద్దాము. ఒక జల్లి తీసుకోరా బిడ్డ. మొత్తం అంతా తీసేసుకోవాలండి రాగులన్నిటినీ, వాటర్ అంతా తీసేసి చక్కగా ఇలా తడి బట్టలో ఓవర్ నైట్ ఇది కూడా మనం ఒక రోజంతా మనము మూట కట్టుకోవాలండి, అంటే మొలకెత్తడానికి అలా చేసుకుంటున్నాను అనమాట.
చూడండి, రాగులను అన్నిటిని అండి మార్కెట్ నుండి మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి ఏం చేశాను అని. నిన్న షాప్ నుండి 2 కేస్ రాగులు తీసుకున్నానండి. నైట్ ఏం చేశానంటే 2 సార్లు కడిగేసి ఇసుక లేకుండా గాలించుకొని అండి నానబెట్టుకున్నానండి. నైట్ అంతా నానినాయి. ఇప్పుడు మార్నింగ్ నాకు పని అవ్వంగానే ఏం చేశానంటే వీటిని మళ్ళీ ఒక 2 టైమ్స్ కడిగేసుకొని రాగుల్ని ఇంకా వాటర్ అంతా తీసేసి ఇలా ఫిల్టర్తో మనం ఏంటంటే జాలితో, ఏదైనా జాలితో వాటర్ అంతా తీసేసి రాగులన్నిటిని ఇలా ఒక బట్టలో పెట్టి ఇలా మూట కట్టుకుంటున్నానండి. ఇలా తీసి ఇలా అన్నిటిని మొలకెత్తించుకుంటున్నాను రాగుల్ని. మొలకెత్తిన రాగుల్ని మనము పిండి పట్టించుకుంటే అండి ఇంకా విటమిన్స్ అనేవి ఇంకా డబల్ అవుతాయి అన్నమాట. ఇలా రాగుల్ని పిండి పట్టించుకున్న దానికి మనం ఇలా ఓవర్ నైట్ నానబెట్టుకొని చక్కగా మొలకెత్తిచ్చిన రాగుల్ని మనం పిండి పట్టించుకుంటే అండి ఇంకా డబల్ అవుతాయి అన్నమాట. ఇందులో ఉన్న విటమిన్స్ కావచ్చు ఏవైనా డబుల్ అవుతాయి మనకు. అందుకని నేను ఇలా తడి బట్టలో ఇలా ఒక నైట్ అంతా ఈరోజంతా నేను ఏం చేస్తానంటే వీటిని గాలికి ఆరపెట్టేసుకుంటానండి. ఎండలో ఆరపెట్టద్దు, ఫ్యాన్ గాలికైనా పర్వాలేదు. మనం ఇలా బట్టలోనే ఆరపెట్టేసుకోవాలండి. ఆరపెట్టుకుంటే 2 డేస్లో మనకు ఆరిపోతుంది. అప్పుడు మనం ఎలా మళ్ళీ పిండి నేను ఎలా చేసుకుంటాను మొత్తం ఇంట్లోనేనండి ప్రాసెస్. మనం కొంచెం టైము శ్రమ అనుకోకుండా పని అయిపోగానే ఒక 5 నిమిషాల్లో పని అండి. ఇంకా చిన్న 1 కేజీ అయితే 1 మంత్కు 1 కేజీ అయితే ఇంకా తొందరగా అయిపోతుంది. నేను 2 కేజీస్ కాబట్టి కొంచెం టైం ఎక్కువ పట్టుద్ది. నేను 2 మంత్స్కి తీసేసుకుంటున్నాను. అన్ని దేంట్లో అయినా యూస్ చేయొచ్చండి ఈ పౌడర్ని. ఇలా మనం మూట కట్టుకొని ఇలా అండి మొత్తం ఇలా ఇలా తడిబట్టలో మూట కట్టుకొని పెట్టుకోవాలండి. ఇలా మూట కట్టే ఇందులో ఉన్న ఇంకా కొంచెం ఏమైనా వాటర్ ఉంటుంది కదండి, అందుకని ఇలా పెట్టుకున్నాను. చూడండి కొంచెం సైజుకి ఇలా ఇలా పెట్టేసుకున్నానండి. ఇలా బేసిన్ కూడా తీసుకున్నాను. ఇంకా వాటర్ ఏమన్నా ఉన్నా బేసిన్లో పడిపోతుంది. ఇలా పెట్టుకున్నానండి. ఇంకా వాటర్ ఏమన్నా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. చక్కగా తడిబట్ట ఇది ఈరోజు నైట్ అంతా మనకి ఇలాగే ఉండాలండి. మూటలో తడిగా ఇలాగే ఉంటే మనకి ఏంటంటే మొలకెత్తుతాయి రేపు మార్నింగ్ కల్లా. మనం రేపు మార్నింగ్ ఆరబెట్టుకొని
నేను పెట్టాను కదండి ఇలా తడి బట్టలో, ఇలా పొద్దుట మార్నింగ్ తీస్తున్నాను. ఇలా పెట్టాను కదండి, నేను నీళ్ళు వచ్చాయి వాటర్. చూడండి ఎంత చక్కగా మొలకొచ్చినాయో. ఇలా రావాలండి. మనము షాప్ నుండి తీసుకొచ్చిన రాగులని సాయంత్రము గాలిచ్చేసి ఇసుక లేకుండా 2 సార్లు కడిగి నైట్ అంతా నానబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా పచ్చి బట్టలో మొలక కట్టానండి.
ఈ 1 డే మళ్ళీ ఈరోజు మార్నింగ్ మనం ఇలా తీసి చూసాం. ఇప్పుడు నేను ఇది గాలికి ఆరపెట్టుకుంటానండి. ఇక్కడే ఇలాగే ప్లాట్ఫామ్ నాది పెద్దగా ఉంటుంది కాబట్టి ఇక్కడే ఈ క్లాత్ కాకపోయినా ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు అండి. ఫ్యాన్ కింద అయినా మనము పెట్టుకోవచ్చు. 2 kgs కాబట్టి కొంచెం ఎక్కువ, ఇంకా 1 kg అయితే ఇంకా ఈజీగా మనకి టైము తక్కువ టైంలో ఆరిపోతాయి. ఇలా అండి ఒక 2 డేస్ పట్టుతాయండి ఆరడానికి, మనకు 2 డేస్ పట్టుతుంది. ఫ్యాన్ వేసుకొని ఎండకు మాత్రం ఆరబెట్టుకోవద్దండి. ఈ మొలక ఎత్తిన రాగుల్లో అండి ఇవి ఇలా కూడా తినేయచ్చండి, చక్కగా ఉంటాయి టేస్ట్. ఇలా చేసి మనము పిండి మరకు పెట్టుకున్నాం అనుకోండి, ఇందులో విటమిన్స్ ఎక్కువ అవుతాయండి, పెరుగుతుందన్నమాట. మామూలు రాగుల కంటే కూడా కొంచెం మనం టైం తీసుకొని ఇలా మనము మొలక చేసుకొని పెట్టుకుంటే చక్కగా మనకి పిల్లలకి మనం హెల్తీ ఫుడ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. రాగులు చాలా మంచిది. ఇలా గాలికి ఆరపెట్టుకోవాలండి. ఇలా గాలికి 2 డేస్ పట్టుతాయండి. మనం 2 డేస్ తర్వాత మళ్ళీ మనం ఎలా పిండి పట్టుకోవాలో నేను మీకు చూపిస్తాను.
చూసారు ఎంత చక్కగా ఆరిపోయినాయో. నేను ఒక 3 డేస్ ఆరపెట్టానండి. మొలకలు ఎత్తిన రాగులు 3 డేస్ ఆరపెట్టాను. ఆ 3 డేస్ గాలికి ఆరపెట్టినాక ఈ విధంగా వచ్చినాయండి. మొలకెత్తిన రాగులను ఇట్లా 3 డేస్ నేను గాలికి ఆరపెట్టాను. ఇప్పుడు ఏం చేయాలో మనం మిగతా ప్రాసెస్ చూద్దామండి. ప్యాన్ వేడెక్కాలి. ప్యాన్ వేడెక్కినాక మనం ఈ రాగుల్ని వేసుకోవాలండి. దోరగా లైట్గా వేయించుకోవాలండి. మనము అన్నిటినీ లైట్గా వేయించుకోవాలి. ఇలా అలా ఒక మనకు 2-3 టైమ్స్ అవుతాయి. దోరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. అప్పుడు మనకి చాలా బాగుంటుందండి. మామూలుగా పిండి కంటే కూడా ఇలా కొంచెం దోరగా వేగిన రాగుల పిండి చాలా టేస్టీగా ఉంటుంది. టేస్టీ వైజ్గా కొంచెం మనకు శ్రమ అనుకోకుండా ఇలా మనం ప్రాసెస్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి చాలా చాలా హెల్తీ ఫుడ్ను మనం పిల్లలకి ఇచ్చిన వాళ్ళం అవుతామండి.
చూడండి, ఇలా దోరగా వేయించేసుకున్నాకండి ఇలా మిక్సీలో వేసుకున్నానండి. మిక్సీలో వేసుకొని మిక్సీకి వేసుకున్నానండి. కొంచెం కొంచెంగా మిక్సీ వేసుకొని ఇలా జల్లించుకోవాలండి. నేను ఇంట్లోనే ఇంకా పట్టుకోవడమేనండి, బయట ఏం మనం మరకేమి ఇవ్వని అవసరం లేదు. ఇలా మనకి మంచిగా వేయించాం కదండి, ఎంత మంచి స్మెల్ అనమాట. ఇలా పిండిని మనము జల్లిచ్చేసుకొని ఎక్స్ట్రా ఉన్నది ఉంటుంది కదండి, ఇది మళ్ళీ ఇందులో ఎక్స్ట్రా ఉన్నది ఇలా ఇలా మనకి మెత్తగా వచ్చేస్తుంది పౌడర్. ఇంకా నేనేం మరకివ్వనండి, మెత్తగా మరకేం పట్టాను, ఇంట్లోనే ఇలా మిక్సీకి వేసుకుంటాను. ఈ రాగులు మరీ గట్టిగా ఉండవండి, తొందరగా పిండి అయిపోతుంది మనకి. కాబట్టి మళ్ళీ ఇంకా కొన్ని ఇలా మళ్ళీ జార్లో వేసుకొని మళ్ళీ మిక్సీకి మొత్తం అలాగే అన్నీ ఇలాగే వేసుకోవాలి. మనకి పిండి రెడీ అయిపోయినట్టేనండి. మనం రాగిలో పిండి ఈ విధంగా ఇలా మనం ఒక డబ్బాలో పెట్టుకున్నాం అనుకోండి, 2 మంత్స్ వరకు చక్కగా ఉంటుందండి పిండి. మనం ఇంట్లో ఈ విధంగా పిండిని రెడీ చేసుకోవాలండి. సింపుల్ అండి, కొంచెం శ్రమ అనుకోకుండా మనం టైం స్పెండ్ చేస్తే చక్కటి హెల్దీ రాగుల పిండి మనకి ఇంట్లోనే రెడీ అవుతుంది. చూడండి, మొత్తం పిండి అంతా ఇలా జల్లించేసుకున్నానండి. ఇప్పుడు మనము ఎయిర్ టైట్ టిన్లోకి దీన్ని మార్చేసుకుందాము. అప్పుడు మనకి ఎన్ని మంత్స్ అయినా ఉంటుందండి. చక్కగా మనం వేయించుకున్న రాగులతో ఇలా పిండి చేసాం, మొలకెత్తిన రాగుల్ని వేయించేసుకొని ఇలా పిండి చేసుకున్నామండి. మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు, సింపుల్ అండి.
ఈ వీడియోలో ఇంతేనండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you.